అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు కొత్త పీఆర్సీకి రంగం సిద్ధం. 33 నెలల పీఆర్సీ బకాయిలు పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు పీఆర్సీ కష్టాలు. 2025లో కొత్త పీఆర్సీ స్కేల్స్ వచ్చేనా? తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత వచ్చే రెండో పీఆర్సీ కోసం ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లు ఎంతకాలంగానో ఎదురు చూస్తున్నారు. అయితే కొత్త పీఆర్సీకి ఇంకా ఎన్నేళ్లు పడుతుందో తెలియని పరిస్థితి నెలకొంది. గత పీఆర్సీలో ఉద్యోగులు 33 నెలల పీఆర్సీ బకాయిలను నష్టపోయారు. ఈ నేపథ్యంలో కొత్త పీఆర్సీకి అనుగుణంగా కొత్త పీఆర్సీ ఆర్పీఎస్ స్కేల్స్ను 2025లో ప్రవేశపెడతారా అనే ప్రశ్న ఉద్యోగుల్లో నెలకొంది. సో తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగుల ఆశలు మరియు నిరాశలు. ప్రభుత్వ ఉద్యోగులు 6 నెలలకు ఒకసారి డిఏ, 5 సంవత్సరాలకు ఒకసారి పీఆర్సీని ఆశిస్తారు. మొదటి పీఆర్సీ గడువు 2023 జూలై 1తో ముగిసిన ప్రభుత్వం నేటికి పీఆర్సీ ప్రకటించలేదు. ప్రకటించే దిశగా ఎటువంటి చర్యలు కూడా తీసుకోలేదు. దీంతో ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్లు తీవ్ర నిరాశలో ఉన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం 2023 అక్టోబర్లో వాడే పీఆర్సీ రెండో పీఆర్సీ అమలుకు కమిటీ నియమించింది. ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు వేతన సవరణ కమిటీకి ప్రతిపాదనలు సమర్పించినప్పటికీ పీఆర్సీని ప్రకటించకపోవడం శోచనీయం. గత పీఆర్సీ కమిటీ ప్రతిపాదనలు స్వీకరించిన అనంతరం 33 నెలల సుదీర్ఘ కాలం తర్వాతే నివేదికను ప్రభుత్వానికి సమర్పించింది. ప్రస్తుతం నియమించిన కమిటీ నివేదిక సమర్పించడానికి ఇంకెంత సమయం పడుతుందో అర్థం కావటం లేదని ఉద్యోగులు అంటున్నారు. ప్రభుత్వం కేవలం 5% మధ్యంతర భృతిని ప్రకటించి పీఆర్సీని ఆలస్యం చేయడం సమంజసం కాదని ఉద్యోగ, ఉపాధ్యాయ సంఘాలు అభిప్రాయపడుతున్నాయి. మెరుగైన ఫిట్మెంట్తో పీఆర్సీని ప్రకటించాలని ఉద్యోగ సంఘాలు ఏడాదిన్నర కాలంగా డిమాండ్ చేస్తున్నాయి. కానీ ప్రభుత్వం దీనిపై దృష్టి సారించకపోవటం పట్ల ఉద్యోగులు అసంతృప్తిగా ఉన్నారు. గత పీఆర్సీ అనుభవాలు. గత ప్రభుత్వం 30% ఫిట్మెంట్తో 2018లో రావాల్సిన పీఆర్సీని ఉద్యోగ, ఉపాధ్యాయ సంఘాల పోరాటాల ఫలితంగా 2025లో 20లో ప్రకటించింది. రెండో పీఆర్సీ గడువు ముగిసి ఇప్పటికే 18 నెలలు కావస్తున్నప్పటికీ అది ఎప్పుడు ప్రకటిస్తారో తెలియని పరిస్థితి నెలకొంది. ప్రభుత్వం వేతనాలు 1వ తారీఖున ఇస్తే సరిపోదని పెండింగ్లో ఉన్న 4 డిఏలను కూడా విడుదల చేయాలని ఉద్యోగులు కోరుతున్నారు.
2023లో ఒక డీఏ, 2024లో 2 డీఏలు, 2025లో జనవరిలో ఒక డీఏ పెండింగ్ ఉన్నాయి. వీటన్నిటిని విడుదల చేసి పీఆర్సీ ఫిట్మెంట్ మంజూరు చేసే ప్రయత్నంగా ఉండాలని ఉద్యోగులు కోరుతున్నారు. ప్రభుత్వం ముందుగా డీఏలను ప్రకటించాలని ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు అనేక సార్లు విజ్ఞప్తి చేశాయి. కానీ ప్రభుత్వం ఆ విజ్ఞప్తులను పట్టించుకోకపోవడంతో సంఘాలు ఉద్యమబాట పట్టే దిశగా ప్రణాళికలు రూపొందిస్తున్నాయి. పీఆర్సీ సంగతి దేవుడెరుగు, ముందు పెండింగ్లో ఉన్న బకాయిలను చెల్లిస్తే అదే గొప్ప విషయమని ఉద్యోగులు అంటున్నారు. ప్రభుత్వానికి ఉద్యోగ సంఘాల విజ్ఞప్తి. గత అక్టోబర్లో ఉపాధ్యాయ సంఘాలు ఉద్యమానికి పిలుపునిచ్చేందుకు సిద్ధమవుతున్న సమయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉపాధ్యాయ సంఘాలతో సమావేశం ఏర్పాటు చేశారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేదని, కొద్ది కాలం వేచి చూడాలని కోరటంతో ఉద్యోగ సంఘాలు ఉద్యమాన్ని విరమించుకున్నాయి. అయితే సమస్యలను పరిష్కరించకపోతే ఉద్యమం తప్పదని సంఘాలు హెచ్చరిస్తున్నాయి. గత పీఆర్సీ కమిటీ ప్రభుత్వానికి 75% ఫిట్మెంట్ను సిఫార్సు చేయగా నిరాశ చెందిన ఉద్యోగులు నివేదిక పత్రాలను చింపి నిరసన వ్యక్తం చేశారు కూడా. దీంతో ప్రభుత్వం వెంటనే దిగి వచ్చి 30% ఫిట్మెంట్తో పీఆర్సీని ప్రకటించింది. ఇప్పటికైనా ప్రభుత్వం పెరిగిన ధరలకు అనుగుణంగా మెరుగైన ఫిట్మెంట్తో వెంటనే పీఆర్సీని ప్రకటించాలని ఉద్యోగులు కోరుతున్నారు. గత పీఆర్సీలో 33 నెలల బకాయిలు కోల్పోయిన ఉద్యోగులు రెండో పీఆర్సీలో కూడా అలాంటి పొరపాట్లు జరగకుండా చూడాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. గత పీఆర్సీ కమిటీ ప్రభుత్వానికి సూచించిన ప్రతిపాదనలపై ప్రభుత్వం ఇంకా కొన్ని జీవోలు విడుదల చేయలేదు. ప్రస్తుతం కమిటీ సంఘాల సూచనలను ఏ మేరకు పరిగణలోకి తీసుకుంటుందో వేచి చూడాలి. అన్ని సంఘాలు మూకుమ్మడిగా ప్రతిపాదించిన సిపిఎస్ విధానం రద్దు అంశంపై ప్రభుత్వం దృష్టి సారించాలని ఉద్యోగులు కోరుతున్నారు. ప్రభుత్వం త్వరగా తమ సమస్యలన్నింటినీ పరిష్కరించాలని, లేని పక్షంలో ఉద్యమ బాట తప్పదని ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు హెచ్చరిస్తున్నాయి. ప్రభుత్వం వెంటనే నివేదికను తెప్పించుకొని మెరుగైన ఫిట్మెంట్ పీఆర్సీని ప్రకటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేస్తుందని అయితే ఆశిద్దాం. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పీఆర్సీకి సంబంధించిన ఈ అంశం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ప్రభుత్వం ఉద్యోగుల ఆకాంక్షలను పరిగణలోకి తీసుకుని త్వరలోనే ఒక సానుకూల నిర్ణయం తీసుకుంటుంది అని అయితే ఆశిద్దాం.